వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. భారత పొరుగు దేశమైన బంగ్లాదేశ్లో పాకిస్తాన్ ఆధారిత ఉగ్రవాదుల కదలికలు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. రాజధాని ఢాకాలో ఇటీవల కొందరు వ్యక్తులు భారత వ్యతిరేక నినాదాలు చేశారు. దీని వెనుక పాకిస్తాన్కి చెందిన jaish e mohammad వంటి ఉగ్రవాద సంస్థల హస్తం ఉన్నట్లు బలమైన ఆరోపణలు వస్తున్నాయి. ఈ పరిణామం భారత్ తూర్పు సరిహద్దు భద్రతకు కొత్త సవాల్గా మారింది. ఢాకాలో జరిగిన ఈ నిరసనలో జహీర్ అనే వ్యక్తి కీలక పాత్ర పోషించాడు. కాశ్మీర్ కోసం బంగ్లాదేశ్, పాకిస్తాన్ కలిసికట్టుగా పోరాడాలని బహిరంగంగా పిలుపునిచ్చాడు. బంగ్లాదేశ్లోని కొన్ని రాడికల్ శక్తులు పాకిస్తానీ ఉగ్రవాదులతో చేతులు కలుపుతున్నాయనడానికి ఈ ఘటనే నిదర్శనమని భద్రతా నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఇది భారత్కి అత్యంత ఆందోళన కలిగించే విషయం. భారత్ బంగ్లాదేశ్తో దాదాపు 4000 కిలోమీటర్లకు పైగా సరిహద్దు పంచుకుంటోంది. ఇది మన దేశానికి ఉన్న అంతర్జాతీయ సరిహద్దుల్లో అత్యంత పొడవైనది. ఇలాంటి సున్నితమైన సరిహద్దుకు సమీపంలో ఉగ్రవాద కార్యకలాపాలు పెరగడం లేదా రాడికల్ భావజాలం వ్యాప్తి చెందడం ఏమాత్రం మంచిది కాదు. బంగ్లాదేశ్లో చోటు చేసుకుంటున్న ఈ పరిణామాలను భారత భద్రతా ఏజెన్సీలు నిశితంగా గమనిస్తున్నాయి. పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ విడిపోవాలి అన్నప్పుడు సహాయం చేసింది ఆనాటి ఇందిరాగాంధీ హయాంలో భారత్. కానీ ఈరోజు భారత్ని కాలరాయడానికి చూస్తున్న పాకిస్తాన్తో బంగ్లాదేశ్లో కొంత స్నేహం చేసి కాశ్మీర్ కోసం కొట్లాడుతున్నాయి. వీళ్ళనే అంటారు అమ్మ పాలు తాగి రొమ్ము మీద గుద్దేటోళ్ళని, పాముకు ఎప్పటికీ పాలు పోయకూడదు అని. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తున్నామండి, R voice political. పొలిటికల్లో పెద్దగా వీడియోలు వేయలేకపోతున్నాం because of మాకున్న పరిస్థితుల వల్ల. డెఫినెట్గా త్వరలోనే రెగ్యులర్గా వీడియోస్ వేయడానికి ట్రై చేస్తాం. బట్ ఈలోపు ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ సబ్స్క్రిప్షన్ ఎంత ఉంటే ఛానల్కి అంత బలం, చెప్పాల్సిన అవసరం లేదు. సో రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వెంటనే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ప్రతిరోజు అడిగేదే అయినా మిమ్మల్ని కాకుంటే ఇంకెవరిని అడుగుతా చెప్పండి. ఆర్థికంగా ఈరోజు ఆర్ వాయిస్కి మీ సపోర్ట్ చాలా చాలా అవసరం. సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.